Hi friends, welcome back to my channel. నా పేరు అశ్విని. ఎట్లున్నారు ఫ్రెండ్స్? మీరు ఎట్లున్నారు అన్నది నాకు ముఖ్యంగా కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే మీరు ఎవరు పెట్టట్లేదు, ఈసారి అయితే పెట్టండి. అంతేకాకుండా ఈ ఆడి ముచ్చట ఏంటంటే మా ఇంటి బోనం, మా ఇంట్లో ఏ విధంగా బోనం వండుకుంటామో చూపించడానికి అయితే నేనైతే వచ్చిన. ఇంకో విషయం ఏంటంటే తెలంగాణలో ఈ బతుకమ్మ పండుగ ఒకటి, బోనాల పండుగ ఒకటి, ఈ రెండింటికి చాలా ప్రాముఖ్యత, ప్రాధాన్యత. ఈ రెండు పండుగలు మా తెలంగాణ ఆడబిడ్డలు అయితే ఎంతో సంతోషంగా జరుపుకుంటాం. ఇంకా ఈ తెలంగాణ ఆడబిడ్డలే కాకుండా ఈ మధ్య అయితే అన్ని ప్రాంతాల వాళ్ళు బాగానే జరుపుకుంటున్నారు. అంత ఫేమస్ అయిపోయింది మా బోనాల పండుగ. ఇక ఎప్పుడు చూసినా నేను మా అత్తోళ్ళ ఇంట్లో చేసుకునేదాన్ని ఈ బోనాల పండుగ. అక్కడ చేసుకుంటే ఏమవుతుందంటే పిల్లలు ఏది నేర్చుకోవట్లేదు. అసలే నాకు ముగ్గురు మహాలక్ష్మిలు ఉన్నారు, వాళ్ళు నేర్చుకోవాలి. ఇక ఇప్పుడు వాళ్ళకి ఏమన్నా రాకపోతే రేపొద్దుగాల పెళ్ళైనాక ఏమంటారు, మీ అమ్మ నీకు ఏం నేర్పించలేదా అని అంటారు. మాట రావద్దు మనకు, అది ముఖ్యం. అట్లనేం కాదు కానీ ఇది మన సంస్కృతి, మన సంప్రదాయాలు కాబట్టి ఇవి మన పిల్లలకి మనం నేర్పించుకునుడు మన బాధ్యత. అయితే ఫస్ట్ టైం నేను ఇంకా మా అత్త, మా అక్క వీళ్ళెవరు లేకుండా నేను మా ఇంట్లో చేసుకున్నా కాబట్టి ఏమన్నా తప్పులు ఉంటే మాత్రం క్షమించండి. పెద్దోళ్ళు ఎవరైనా ఉంటే మనం ఏదన్నా మర్చిపోయినా కానీ అది అట్లా కాదు ఇట్లా అని చెప్పేవాళ్ళు. ఇక మెయిన్ కంటెంట్లోకి వెళ్దాం పదండి ఫ్రెండ్స్. ఇంకా నేనైతే పొద్దున్నే లేచి చక్కగా తలస్నానం చేసుకున్నా. చేసుకొని బయట కడుక్కున్నా, ఇల్లు కూడా కడుక్కున్నా, మంచిగా గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకున్నా. ఇక ఈ తోరణాలు రెడీ చేసుకున్నా మామిడాకు వేపాకులతోని. ఇక తోరణాలు అయితే రెడీ చేసుకొని ఈ తోరణాలు కట్టుకున్నాక మార్కెట్కి వెళ్ళిన. మార్కెట్కి వెళ్ళినాక మనకి బోనం వండుకోవడానికి కావలసిన సామాన్లు అయితే నేను తెచ్చుకున్నా. మట్టి కుండలు, పూలు, పసుపు, కుంకుమ, బెల్లం, సున్నం, గంధం, బోనం ఒత్తి, కొబ్బరికాయలు ఓ మూడు తెచ్చుకున్నా. ఇంకా వాటిని అయితే పక్కన పెట్టుకున్నా. పక్కన పెట్టుకున్నాక ఇక తెచ్చుకున్న పూలల్లో కొన్ని పూలు తీసుకొని నేను మాల కడదాం అనుకున్నా. కానీ నాకు మాల రాదని చెప్పి నేను గుచ్చుకుని మాలలాగా రెడీ చేసుకున్నా. నేను ఒక పక్క ఇది చేస్తుంటే మా పాప అయితే చక్కగా పూజ చేసింది. అంటే అన్నీ నేనే ఇప్పుడు మార్కెట్కి వెళ్ళాలి, అవన్నీ తెచ్చుకోవాలి, నిన్న తెచ్చుకోవాల్సింది. అయితే నాకు కుదరక నేను ఈరోజే తెచ్చుకున్నా. అందుకే నాకు లేట్ అవుతుందని నేను కొన్ని చేస్తుంటే తను కొన్ని చేసింది పనులు. అదన్నమాట సంగతి. ఇక పూజ అయితే అయిపోయింది. పూజ అయితే తను చేసింది కానీ నన్నైతే కొబ్బరికాయ కొట్టమని చెప్పింది. సరే అని చెప్పి నేను కొబ్బరికాయ కొట్టిన. ఇంకా ఇప్పుడైతే మనం బోనం వండుకోవడానికి మనకైతే ప్రాసెస్ అయితే స్టార్ట్ అయ్యింది. ఇక మనం ఎప్పుడైనా మనం బోనం వండుకునే కుండలో మాత్రం ఏది వేసినా 5 సార్లు వేసుకోవాలి. నేను అట్లనే పసుపు కుంకుమ అయితే వేసుకున్నా. అయితే 5 పిరికిళ్ళ బియ్యం నేను వేరే గిన్నెలో వేసి కడిగిన, ఎందుకంటే మనం డస్ట్ డస్ట్గా అయితే తినం కదా, అట్లా అమ్మవారికి ఇట్లా పెడతామని చెప్పి నేనైతే కడిగి పక్కన పెట్టుకున్నా. ఈ విషయం అయితే నాకు తెలియదు, కడగాలనా వద్దా డైరెక్ట్ వేస్తారా అన్నది. అయితే నేనైతే కడిగి పెట్టుకున్నా. ఏదన్నా తప్పు ఉంటే నాకు క్షమించండి. ఇక బియ్యం ఎన్ని అయితే ఉన్నాయో దాన్ని అందాజుగానే నీళ్ళు అయితే పోసుకోవాలి. పోసుకొని దానిపైన మన సాకకుండ ఉండిద్ది కదా, దాన్ని వంకర పెట్టుకొని ఎసరు వచ్చేదాకా చూసుకోవాలి. ఇంకా అట్లనే పావు కేజీ బెల్లం కూడా తురుముకోవాలి. ఇక ఎసరు వచ్చినాక మనము కడిగి పెట్టుకున్నాం కదా బియ్యము, అవి వేసుకొని బాగా మెత్తగా ఉడికించుకోవాలి. ఇంకా 2-3 పొంగులు వచ్చి వాటర్ కొంచెం తగ్గిన తర్వాత దీంట్లోకి మనము తురిమి పెట్టుకున్న పావు కేజీ బెల్లం ఉంది కదా, దాన్ని వేసుకొని మంచిగా కలుపుకోవాలి. మనం మట్టి కుండలో వండుకున్నాం కాబట్టి ఏమవుతుందంటే కొంచెం లేట్ ప్రాసెసే, చాలాసేపు అయింది నాకు. ఇక అట్లనే మన దగ్గర కొబ్బరికాయ ఇట్లుంటే కోసి అందులో వేసుకోవాలి. వేసుకొని కొద్దిగా దగ్గర పడ్డాక దీంట్లోకి ఒక 25 ml దాకా నేనైతే పాలు పోసుకున్నా. పాలు పోసుకొని మంచిగా కలుపుకున్నా. ఇక పాలు పోసి కొంచెం దగ్గరికి అయిన తర్వాత నేను డ్రై ఫ్రూట్స్ ముందే నెయ్యిలో వేయించుకొని ఉన్నా కదా, అవి వేసుకున్నా. అవి వేసి కూడా మంచిగా కలిసేటట్టు కలుపుకున్నా, ఉడికించిన. ఇక నేనేమనుకున్నా అంటే 5 పిరికిళ్ళ బియ్యమే కదా, ఈ కుండకి సగమన్నా వద్దో అవ్వదో బియ్యం అని అనుకున్నా. కానీ కుండకి నిండుగా వచ్చింది, నాకు అర్థం కాలేదు. దాంట్లోకి ఇక అట్లనే కొంచెం ఇలాచి పౌడర్ వేసుకొని కలుపుకోవాలి. కలుపుకొని ఉడికించుకోవాలి. ఇక ఇప్పుడు మనకి కన్సిస్టెంట్ వచ్చిన తర్వాత మనకి అన్నం అయితే ఉడికినట్టే. మనం ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోయిద్ది. ఇప్పుడైతే ఇక బోనం అలంకరించుకుందాం పదండి. ఒక గిన్నె తీసుకొని దాంట్లో కొంచెం పెరుగు వేసుకొని కొంచెం పసుపు వేసుకున్నా. ఇదంతా కలుపుకున్నాక మొత్తం కలిసినాక దీంట్లో కొంచెం ఆయిల్ పోసి మొత్తం కలిసి కలవాలి. మొత్తం ఆయిలుని ఆ పెరుగు ఆ పసుపు మొత్తం కలవాలి. ఇట్లా చేస్తే ఏంటంటే మనం తర్వాత పసుపు దీనిపైన వేస్తే ఊడకుండా గట్టిగా పట్టి ఉంటుందని నేను ఈ విధంగా చేస్తాను. ఇంకా ఇప్పుడైతే సున్నం తీసి పక్కన పెట్టుకున్నా. మన సాకకుండకైతే దీనికి పైన సున్నం రుద్దిన కింద కూడా మధ్యలో మాత్రం స్పేస్ ఉంచి దాంట్లో ఇప్పుడు నేను చేసుకున్నా కదా ఆ మిశ్రమాన్ని అయితే రాసి దానిపైన పసుపు ఇప్పుడు చూడండి ఈ విధంగా పెడితే అది అసలు ఊడది. దాన్ని మనము అది మొత్తం కంప్లీట్ చేసుకున్నాక చుట్టూరా ఒక హెయిర్ బడ్ ఉంటుంది కదా, దాంట్లో ఆయిల్లో ముంచుకుంటూ ఇట్లా మనకు కావలసిన విధంగా డిజైన్ చేసుకోవచ్చు. అయితే నాకు అంత ఎక్కువేం రావు, అందుకని నేను ఇట్లా సింపుల్గా చేసేసుకున్నా. ఇక ఇప్పుడు దీని ప్రాసెస్ అయితే అయిపోయింది. మనం బోనం వండుకున్న కుండని రెడీ చేద్దాం రండి. నేను ఇందాక కలిపి పెట్టుకున్న మిశ్రమం మొత్తం కుండంతా రాసేసిన. రాసి దానిపైన పసుపు ఉంటుంది కదా, అది చల్లిన మొత్తం నీట్గా చల్లి దీని నార్మల్గానే నేను కుంకుమ బొట్లు పెట్టుకున్నాను. దీని మీద డిజైన్ ఏమి వేయలేదు. తర్వాత కంకణం అయితే కట్టుకొని మనం ఇందాక అల్లి పెట్టుకున్నాం కదా పువ్వులు మాల, ఈ కంకణం కట్టిన తర్వాత పూల మాల కూడా మంచిగా కట్టేసిన.
అదేవిధంగా సాకకుండా కూడా పూలమాల అయితే కట్టిన. కట్టి వేపాకులు మంచిగా కడుక్కొచ్చి మనము వండుకున్నాం కదా బోనం, దాంట్లోకి మామూలుగా అయితే సగం అనుకుంటే బాగా మంచిగా పెట్టొచ్చు. ఇది ఫుల్గా ఉంది కాబట్టి కొంచెం వేపాకులు కొన్ని తక్కువ పెట్టిన. అట్లనే సాక కోసం నేను వాటర్ తీసుకొని దాంట్లో బెల్లము వేసుకున్నా. బెల్లం వేసుకొని దాంట్లోనే కొంచెం పెరుగు కూడా వేసుకున్నా. ఇప్పుడైతే మన ప్రాసెస్ అయితే మొత్తం అయిపోయింది. దీన్ని ఎక్కడ పడితే అక్కడ పెట్టలేం కదా. ఇప్పుడు దేవుని అర్రలో ఒక ఇస్తారా వేసి దాంట్లో కొన్ని బియ్యం పెట్టి, ఆ బియ్యం మీద మనం చేసుకున్న ఈ బోనం పెట్టి కొంచెం వంకరగా పెట్టాలి. ఆ మూతలు మనము తీసుకెళ్ళేటప్పుడే కరెక్ట్గా మొత్తం సెట్ చేసి తీసుకెళ్ళాలి. దేవుడి కింద ఈ బోనం అయితే నేను సెట్ చేసుకొని పెట్టుకున్నాను నీట్గా. ఇప్పుడైతే సాయంత్రం 5 అయింది. నేను ఇక బోనం ఎత్తుకపోయే టైం అయితే అయింది. అందుకని ఇక నేను మొత్తము సెట్ చేసుకుంటాను. సెట్ చేసుకుండేంది అదే రెడీ చేసుకుంటాను. మొత్తం రెడీ చేసి ఇక అవన్నీ పక్కన పెట్టుకున్నా. పక్కన పెట్టుకొని ఇక ఇప్పుడైతే మన బోనానికి పూజ చేయాలి. పూజ కోసం నేను ఫస్ట్ కొబ్బరికాయ తీసుకొని మొక్కుకొని కొబ్బరికాయ అయితే నేను కొట్టుకున్నా. కొబ్బరికాయను కొడుతున్నా, నన్ను చూడండి, కొబ్బరికాయ చూడండి, ఇంకా రాయి చూడండి, గ్లాస్ చూడండి, అంతేగాని అటుపక్క ఇటుపక్క మాత్రం చూడకండి. ఇక మన కొబ్బరికాయ కొట్టడం అయితే అయిపోయింది. ఇప్పుడు మన బోనం ఒత్తి అయితే వెలిగించుకుందాం. వెలిగించుకున్నా. ఇప్పుడైతే మనం బోనానికి హారతి ఇచ్చే టైం. నేనైతే ఇంకా హారతి ఇచ్చిన, పిల్లలు కూడా మంచిగా హారతి తీసుకున్నారు, పెద్దమ్మాయి చిన్నమ్మాయి అందరు. అక్కడ స్పేస్ లేక చూడండి మా పాప ఆమె నడిపామ ఎంత దాని మీద ఎక్కి నించోవాల్సి వచ్చింది. ఇక్కడ చిన్న చిన్న రూములు ఉంటాయి కదా, అదన్నమాట సంగతి. ఇంకా ఈ ప్రాసెస్ అయితే అయిపోయింది మనకి. ఇప్పుడు ఇంకా నెక్స్ట్ మనం బోనం ఎత్తుకోవడమే ఉంది. ఇక లాస్ట్కి నేను కూడా హారతి తీసుకున్నా. ఈలోపు మా పెద్ద పాప వచ్చింది, తను కూడా హారతి తీసుకున్నది. ఇక అక్కడికి వెళ్ళడానికి అవన్నీ అక్కడికి ఏమేమి అవసరమో అవన్నీ నేను రెడీ చేసుకొని మా చిన్న అమ్మాయికి అయితే ఇచ్చేసిన. ఇక అందరం కలిసి వెళ్ళడానికి సిద్ధమైనాం, రెడీ అయినాం. అయితే మీకు అసలు విషయం చెప్పుడు మర్చిపోయినా. ఇవాళ ఆదివారం పండగ, మంచిగా ఇంటికాడ ఉండొచ్చు కదా. మా ఓడు మా ఆయన ఉండకుండా ఇవాళ కూడా పోయిండు, బోనం ఎత్తడానికి లేకుండా పోయిండు. అదే ఇంకా వేరే వాళ్ళు కొత్తగా రెంట్కి వచ్చిర్రు వీళ్ళు మా పక్కన. ఈ తమ్ముడు అవుతాడో అన్న అవుతాడో కానీ ఇక ఈ అన్నని తమ్ముడిని అడిగి బోనం ఎత్తిపించుకున్నాం. అట్లున్నది మరి నా పరిస్థితి, ఏం చేద్దాం.
ఈ వీడియో చేయడానికైతే నాకైతే చాలా టైం పట్టింది, మస్తు అంటే మస్తు పట్టింది. ఇక నా కష్టాన్ని అయితే మీరు గుర్తిస్తారో గుర్తించరో కానీ నాకేమన్నా నా మొహాన ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ చేస్తే బాగుండిద్ది చూసిన వాళ్ళని నేను అనుకుంటున్నా. ఇది మా వాళ్ళు చేసిన మిస్టేకు, కాకపోతే ఇది ఇంపార్టెంట్ కాబట్టి ఇది ఉంచిన, లేదంటే తీసేసేదాన్ని. నీళ్ళారబోయడం అంటారు దీన్ని. ఇది ప్రాసెస్ అయిన తర్వాతనే మనం ఇక ఇంటి ముందుకు రాగానే గేటు దగ్గర ఇట్లా నీళ్ళు ఆరబోస్తారు. దీనికోసం ఉంచిన, లేకపోతే ప్రాసెస్ తీసేదాన్ని, షార్ట్ వీడియో లాగా వచ్చింది. ఇంకా మొత్తం కలిసి మా పిల్లలు మేము అందరం కలిసి వెళ్ళినాం. గుడి అయితే మా ఇంటికాడ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్లు ఉంటుంది, హాఫ్ కిలోమీటరు. ఇంకా గుడికి మొత్తానికి అయితే చేరుకున్నాం. చేరుకొని ప్రదక్షిణలు అయితే చేసినాం. చేసినాక ఇప్పుడు అసలు ప్రాసెస్. ఇక మన బోనం అయితే ఒక అక్క అయితే దింపింది. ఇక్కడ వేరే వాళ్ళు ఉండాలి చెప్పాలంటే, ఆమె చేసిద్ది మొత్తం ప్రాసెస్ అంతా. ఆమె లేదని చెప్పి ఇక ఎవరి వచ్చిన వాళ్ళు వచ్చినట్టు ఎవరిది వాళ్ళే ప్రాసెస్ అంతా చేసుకొని వెళ్తాండ్రు. అగరత్తులు ముట్టియడం, పసుపు కుంకుమ అక్కడ పెట్టడం, దీపం పెట్టుకోవడం మొత్తము అక్కడ ఆ అక్క చేసిద్ది. ఆమె లేదని చెప్పేసి ఎవరిది వాళ్ళే చేసుకొని అయిపోయినాక ఇంటికి వచ్చేసినాం. ఇప్పుడు దీపం కూడా పెట్టేసిన తర్వాత సాక తెచ్చినాం కదా, దాన్ని కూడా మనము దేవతకి అక్కడ అర్పించాలి. పోయి ఇక సాక పోసిన తర్వాత మనం వండుకపోయిన బోనం ఉంది కదా, అది ఇంకా అక్కడ పెట్టాలి. పెట్టిన తర్వాత అంతవరకు అయితే చూస్తేనే బాగా అర్థమైద్ది ఎక్స్ప్లెయిన్ చేసేదానికన్నా. అందుకనే నేను కాముగుంటా, మీరు చూడండి మీకే అర్థమైద్ది. ఇంకా దేవుని దగ్గర జరిగే ప్రాసెస్ కదా, ఇక దాన్ని ఎక్స్ప్లెయిన్ చేయాలన్నా మనకు కొంచెం ఇంట్లో కొద్దిగా ఇబ్బందిగానే ఉంటుంది. అదన్నమాట సంగతి. మీరే చూస్తే మీకు అర్థమైద్ది. ఇది ఇక లాస్ట్లో ఇక్కడ ప్రాసెస్ మొత్తం అయిపోయినాక లాస్ట్లో దేవుడికి కొబ్బరికాయ ఒకటి కొట్టేసి అక్కడ నుంచి ఇంకో ప్రాసెస్ అయితే ఒకటి ఉంది. ఏముందంటే కోడి పెట్టాలి కదా. ఇక ఇదంతా అయిపోయినాక కోడిని పట్టుకొని గుడి ముందుకైతే వెళ్ళినాం. అక్కడనే వేరే వాళ్ళు కోస్తున్నారు, కోసిస్తాండ్రు. ఇంకా అక్కడికి వెళ్ళి మేము ఫోటోలు వీడియోలు అవి ఇవి మొత్తం దిగినాం గుడి పడేటట్టు. ఇదంతా అయిపోయినాక ఇంటికైతే వచ్చినాం మేము. ఇంకా అంతేకాకుండా వీడియో అయితే అయిపోయినట్టే. నా వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నాకైతే మస్తు టైం పట్టింది వీడియో తీయడానికి కానీ ఎడిటింగ్ చేయడానికి కానీ చాలా టైమే పట్టింది. నా కష్టాన్ని గుర్తించి నాకు ఒక లైక్, ఒక షేర్, సబ్స్క్రైబ్ చేస్తే నాకు కొంచెం మోటివేషన్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. ఎందుకంటే మంచి మంచి వీడియోలు చేసే అవకాశం ఉండిద్ది అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, బాయ్, ఉంటా, టేక్ కేర్.